నల్లగొండలో అయోధ్య రామయ్య కంటే పురాతనమైన ఆలయము నల్గొండలో ఉందని మీకు తెలుసా? దాంతోపాటు మీకు బ్రహ్మంగారి ఆలయము, బ్రహ్మంగారు ఒక మ ఒక చెట్టు త్వరలో, ఒక చెట్టు గృహలో అక్కడ కూర్చొని కాలజ్ఞానం రాయడం మీకు తెలుసా? అయితే ఇవి చూద్దాం రండి. నల్గొండలో చాలా మంచి ప్లేస్ అండి ఇది. చాలా మంచి చాలా మంచి ప్లేసు. మీరు పోయి చూసి పిల్లలతో ఫ్యామిలీతో మీరు గడిపి రావచ్చు. ఇక్కడ బ్రహ్మంగారు ఈ చెట్లో ఈ చెట్లు త్వరలో కూర్చొని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ మీరు వెళ్ళి చూస్తే శివాలయం ఒకటి, దాంతోపాటు ఆంజనేయ స్వామి శివాలయము ఉండడం జరిగింది. మీరు సందర్శించిన ప్లేస్ ఇది. ఎందుకంటే చాలా పురాతనమైన కట్టడాలు, చాలా పురాతనమైనది కాబట్టి మీరు పోయి ఒకసారి దర్శనం చేసుకొని రావచ్చు. చాలా హ్యాపీగా, చాలా సరదాగా వెళ్ళి ఫ్యామిలీతో గడిపి మీరు మంచిగా రావడం రావచ్చు. ఇక్కడ గుట్ట, అటొక గుట్ట ఇటొక గుట్ట మధ్యలో బ్రహ్మంగారి గుట్ట ఉంటుందండి. ఈ బ్రహ్మంగారి గుట్ట మీరు సందర్శించిన ప్లేసు. ఇక్కడికి వచ్చేసి బ్రహ్మంగారు ఈ చెట్టు గుహలో కూర్చొని కాలజ్ఞానాన్ని రాశాడని చెప్పేసి చెప్తా ఉంటారు. ఈ చెట్టు పేరు ఎవరికి తెలిసినా కూడా మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ చెట్టు ఒక గదిలా గది మాదిరిగా లోపల చాలా గది మాదిరిగా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ చెట్టు ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూర్చొని కాలజ్ఞానం రాశారని చెప్తూ ఉంటారు. అయితే మీకు ఈ చెట్టునేమో ఎవరికి తెలిసినా కూడా వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ చెట్టు ఇక్కడ సమ్మర్ కాబట్టి ఆకులు మొత్తం రాలిపోయినాయి. మేము కూడా ఫ్యామిలీతో వెళ్ళి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అందరము. మార్నింగ్ నుంచి ఒక నాలుగు ఐదు గంటల వరకు ఇక్కడ మేము వేచించడం జరిగింది. చాలా హ్యాపీగా ఉందండి. ఫ్యామిలీ అందరూ తీసుకొని వెళ్ళి చూసి అసలు ఒక చెట్టు ఒక గదిలాగా తయారీ అక్కడ చాలా బాగుంది. ఇంత చెట్టు, ఇంత పెద్ద చెట్టు, కొన్ని వందల సంవత్సరాల పురాతనమైనటువంటి చెట్టు మీరు సందర్శించడం చాలా అవసరం. పిల్లలకు చూపించడం, మీరు హ్యాపీగా గడపచ్చు. ఇంకా వచ్చేసి మనకి రామాలయం అండి. ఇక్కడ రామాలయం కూడా ఒకటి ఉంది. అయోధ్య కంటే చాలా పురాతనమైన రామాలయం ఇది. చాలా పురాతనం అంటే పురాతనమైనది. మీరు సందర్శించాల్సింది. నల్గొండలో ఉండే చాలామందికి కూడా తెలియదు ఇక్కడ చాలా పురాతనమైన రామాలయం ఉందని చెప్పేసి. ఈ రామాలయాన్ని కూడా మీరు సందర్శించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పుడో కట్టిన అయోధ్య రామయ్య కంటే పురాతనమైన కట్టడం అంట ఇది. మనకు చాలా అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అయోధ్య రామ కన్ రామయ్య కంటే ఇది పురాతనమైంది, ఇక్కడ వెలిసారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ చూస్తే చాలా పోవడానికి మంచిగా రోడ్లు సౌకర్యం కూడా ఉంది. రోడ్డు సౌకర్యం అంటే మట్టి రోడ్డు అండి. కార్లు వెళ్తాయి, బండ్లు వెళ్తాయి, ఆటోలు వెళ్తాయి, అన్నీ కూడా వెళ్ళడానికి వెసులుబాటుగా మంచిగా చేశారు. అక్కడ వాటర్ సప్లై అంతా బాగుంది. చాలా హ్యాపీగా ఫ్యామిలీతో గడిపేసి దేవుడి యొక్క దర్శనం చేసుకోవచ్చు. దాంతోపాటు చాలా హ్యాపీగా సరదాగా సండే కానీ సాటర్డే కానీ విజిట్ చేయండి. మంచిగా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మీరు కూడా కంపల్సరీ నల్గొండలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. ఎక్కడి నుంచి అయినా రావచ్చు ఇక్కడికి. మీరు రోడ్డు సౌకర్యం కళ్ళకు మంచిగా ఉంది. ఇక్కడ దీని పక్కనే ఒక లేక్ కూడా ఉండడం జరిగింది నల్గొండకి. ఇది నల్గొండ డిస్టిక్లోని Hyderabad road, Munugode road, Hyderabad road వెనక నుంచి ఆ గుట్టకి వెనక నుంచి ఘాట్ రోడ్డు ఉంటుంది. ఆ ఘాట్ రోడ్డు నుంచి మీరు రావచ్చు. అయితే ఇక్కడ వేల సంవత్సరాలు కలిగినటువంటి ఎల్లమ్మ గుడి కూడా, ఎల్లమ్మ విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ఎల్లమ్మ విగ్రహం కూడా చాలా వేల సంవత్సరాలు అని చెప్తా ఉన్నారు అక్కడ. ఇక్కడ పుట్ట అక్కడ ఉంటుంది ఉన్నది. దాంతోపాటు మేము ఫ్యామిలీతో వెళ్ళామండి, ఫ్యామిలీతో గడిపాము, చాలా బాగుంది.
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మ లగ్న జన్మరాశి వశాత్తు వ్యవహార నామపూర్వక రాశి వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం సకల శాప విమోచనార్థం సకల శరీర బాధ వ్యాధి బాధ రోగ బాధ మృత్యుబాధ పై పూజయామి.
ఇది పైనుంచి చూస్తే వ్యూ కూడా చాలా బాగుందండి. దా దీంతో పాటు అక్కడ దుర్గా భవాని ఆలయం కూడా ఉంది. దుర్గా భవాని ఆలయం నుంచి చూస్తే నల్గొండ వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీరు కూడా ఈ వ్యూ మొత్తం చూడండి. అయితే ఇక్కడ పంతులు గారు చాలా శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతో చాలామంది భక్తులు ఈ దుర్గా భవాని దగ్గర పూజలు చేయిస్తూ ఉంటారు. చాలా మంచి ప్రవచనాలు చెప్తూ ఉంటారు స్వామివారు, స్వామివారి దగ్గర, మన దుర్గా భవాని దగ్గర. సో మీరు కూడా వెళ్ళండి, పూజలో పాల్గొనండి. పూజలు చాలా దుర్గా భవాని చాలా పవర్ఫుల్ దుర్గా దుర్గా భవాని భవానీ దేవ దేవత గారు. అయితే మీరు వెళ్ళి కూడా మీరు కూడా ఇక్కడ పూజలు చేసుకొని రావచ్చు.
రెండు పువ్వులు పెట్టండి.
దాని తర్వాత ఇక్కడ చాలా పురాతనమైన బావి అండి. ఈ బావిలో గుట్ట పైన బావి అండి. మీరు ఎక్కడైనా చూసారా? గుట్ట పైన బావి, ఆ బావిలో వాటర్ ఉంటుంది. ఈ వాటరే మనకి ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా వాడడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇక్కడ ఎల్లమ్మ అనే పుట్ట, ఎల్లమ్మ పుట్ట ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది. మీరు కూడా ఇక్కడ కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా సరదాగా ఫ్యామిలీతో గడిపేసి ఇంకెందుకు ఆలస్యం, ప్లాన్ చేసుకొని వెళ్ళిరండి.